హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Anjali food Ado. So ఈరోజు మన ఛానల్లో వ్లాగ్ వచ్చేసి అండ్ రీసెంట్గా బతుకమ్మ దగ్గర పూజ అనేది చేశాము. సో ఆ పూజ ఎలా జరిగింది ఏంటి అనేది ఈ వ్లాగ్లో మీ అందరికైతే క్లియర్గా షేర్ చేస్తాను. తెలంగాణ స్టేట్ బతుకమ్మ పూజ ఎలా చేస్తారు అనేది మీ అందరికీ చాలా వీడియోస్లో తెలుసు అనమాట. సో ఆంధ్ర సైడ్ బతుకమ్మ పూజ ఎలా జరిగిద్ది అనేది అండ్ అది కూడా గుంటూరులో ఎలా చేస్తారు అని చెప్పేసి ఈ వ్లాగ్లో మీ అందరికైతే షేర్ చేస్తాను. సో మేము స్టార్ట్ చేసేటప్పటికి నియర్గా 8 అయిందనమాట. ఈవినింగ్ టైంలో పూజ అనేది చేస్తారు. ముందుగా అమ్మవారికి దీపారాధన చేసేసి సో పసుపు కుంకుమ అక్షంతలు అలానే పూలు చల్లిన తర్వాత పూలదండలు, జాకెట్ ముక్కలు, చీర ఎవరికి నచ్చింది వాళ్ళు తెచ్చి అమ్మవారిని ఇలా అలంకరణ అయితే చేస్తారు. అండ్ నెక్స్ట్ అయితే అమ్మవారికి సంబంధించిన అష్టోత్తరం అండ్ ప్రతి ఒక్క రోజుకి ఒక్కొక్క స్పెషల్ అనేది ఉంటుంది కదండి, లలిత సహస్రనామ, హనుమాన్ చాలీసా. సో ఏ డే అయితే అది చదివేసి అమ్మవారికి సంబంధించిన పాటలు అనేవి పాడతారు. అండ్ మా వాళ్ళైతే నిజంగా చక్కగా పాటలు అనేవి పాడతారు. సో ఇప్పుడు వచ్చేసి మేము ఈరోజు వీళ్ళందరూ పూజ అయితే చేశారు. అండ్ ప్రసాదాలు కూడా అమ్మవారికి నైవేద్యంగా అయితే పెట్టిన తర్వాత హారతి అనేది ఇస్తున్నారు. ఇంకా ఫైనల్గా పూజ అయితే చాలా బాగా జరిగింది. అండ్ నైవేద్యాలు ఒక్కొక్కరు ఒక్కొక్క రకం, అంటే పులిహారం, దద్దోజనం, మేమైతే కదంబం చేసుకొని వచ్చాము. అండ్ ఇంకా ఫైనల్గా హారతి అయితే ఇచ్చేసారనమాట. ఆల్మోస్ట్ పూజ అనేది కంప్లీట్ అయిపోయింది.
అమ్మా మా.
మనోవాంఛా ఫలసిద్ధిరస్తు, ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు, శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహ ప్రాప్తిరస్తు, శ్రీ బతుకమ్మ తల్లి అనుగ్రహ ప్రాప్తిరస్తు.
శ్రీ బతుకమ్మ తల్లి రామచంద్రమూర్తి అనుగ్రహ ప్రాప్తిరస్తు. శ్రీ దాసాంజనేయ స్వామి అనుగ్రహ ప్రాప్తిరస్తు. దీర్ఘ సుమంగళీ భవ, దీర్ఘ సుమంగళీ భవ, దీర్ఘ సుమంగళీ భవ. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుర్దేవేంద్రియే ప్రతిష్టతి. శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిరస్తు. ఉద్యోగం చేస్తున్నాడు వాడు.
సో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా బ్లెస్సింగ్స్ అనేవి ఇస్తారు. అండ్ ఆ తర్వాత బతుకమ్మ చుట్టూ తిరుగుతూ పాటలు అనేవి పాడతారు. అండ్ అది కొంచెం సేపు అనేది జరిగింది. అండ్ ఇంకా ఫైనల్గా బ్లెస్సింగ్స్ అయిపోయిన తర్వాత అమ్మవారి చుట్టూ మేము తిరిగేసి లాస్ట్లో ప్రసాదాలు అయితే పెట్టామన్నమాట. సో ఫైనల్గా ఈ ఇయర్ బతుకమ్మ పూజ అయితే నిజంగా చాలా బాగా జరిగింది. అండ్ మీకు కూడా చూస్తుంటే అర్థమైపోతుంది ఎంత బాగా చేసుకున్నాము అని చెప్పేసి. అండ్ మీ సైడ్ బతుకమ్మ పూజ ఎలా చేస్తారు ఏంటి అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మా సైడ్ బతుకమ్మ పూజ అయితే ఇలా చేస్తారు. అండ్ అది కూడా ఇది ఎక్కడ అనుకుంటున్నారా, గుంటూరు Chowtra centre చక్కవారి వీధిలో ఎవ్రీ ఇయర్ బతుకమ్మని అయితే పెడతారు. కొన్ని సంవత్సరాల నుంచి ఈ ప్లేస్లో బతుకమ్మని అయితే పెడుతున్నారు. అండ్ మీరు తప్పకుండా రావచ్చు, ఈ సంవత్సరం కాకపోయినా వచ్చే సంవత్సరం కూడా రావచ్చు అనమాట. అండ్ ఫైనల్గా ఈ బతుకమ్మ వచ్చేసి సాటర్డే ఈవినింగ్ వరకు ఉంటుంది. సాటర్డే ఈవినింగ్ ఊరేగింపు అనేది జరుగుతుంది. ఈ 9 డేస్ అమ్మవారికి పూజ చేసిన తర్వాత అమ్మవారికి మనం ఊరేగింపు అనేది చేస్తాము. అండ్ ఫైనల్గా పూజ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు బతుకమ్మ చుట్టూ ఎలా తిరిగాము ఏంటి అనేది ఈ వ్లాగ్లో అయితే మీరందరూ చూసేయండి. అండ్ ఇప్పటికే చాలా టైం అయిపోయింది మాకైతే, మేము వెళ్ళేప్పటికి నియర్గా 11:30 ఆ టైం అయిపోయింది. సో ఫైనల్గా అయితే పూజ అయితే బాగా చేసుకున్నాము.
మా ఊరు వచ్చింది బతుకమ్మ, మా వీధికి వచ్చింది బతుకమ్మ, దాటింది బతుకమ్మ.
సో చూసారు కదండి, బతుకమ్మ పూజ అయితే చాలా బాగా జరిగింది. Hope you like this video. Please like, share, comment and subscribe my channel. Don't forget the press the bell icon for more updates. Until then, keep watching Anjali FoodAdo.